అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద సుంకాల భారం మోపిన సంగతి తెలిసిందే. 50% సుంకాలు అమలవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే భారత్ కూడా ధీటుగా స్పందిస్తోంది. మీరు సుంకాలు ఎన్ని విధించినా వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోంది భారత్, కాబట్టి సుంకాలు వేస్తున్నాం అని చెప్తున్నారు. కానీ డొనాల్డ్ ట్రంప్ ఏదైతే వైఖరి ఉందో ప్రస్తుతం భారత్ పట్ల, అది కేవలం పూర్తిగా ద్వేషభావంతో, అసూయతో, నా మాట వినటం లేదు భారత్ కాబట్టి నేను సుంకాలు వేస్తున్నాను అన్నట్లుగా అతని ప్రవర్తన ఉంది. ఎందుకంటే యుద్ధాన్ని నేనే ఆపానంటే నువ్వు కాదు డొనాల్డ్ ట్రంప్, మాకు మేమే యుద్ధాన్ని ఆపుకున్నాం అని చెప్తున్నాం. అందుకు డొనాల్డ్ ట్రంప్కి ఎక్కడ లేని కోపం వచ్చింది. వరుసగా వరుస పెట్టి సుంకాలు వేస్తున్న దానికి రీజన్ అదే. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ మీద తీవ్రమైన వ్యతిరేకత ఆ దేశంలోనే వస్తోంది. అమెరికాలో ఉన్నటువంటి స్థానికులందరూ కూడా, అమెరికా పౌరులందరూ కూడా డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల మీద పూర్తి వ్యతిరేకతతో ఉన్నారు. రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసే పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు అనంటే ఇప్పుడు 50% టారిఫ్లు విధిస్తే ముఖ్యంగా చేనేత వస్తువులు కావచ్చు, హస్తకళలు కావచ్చు, భారత్ నుంచి ఎగుమతి అయ్యే, అమెరికా దిగుమతి చేసుకునే ప్రతి వస్తువు మన మీద సుంకాలు వేశాడు. సుంకాల భారం మనకు ఉంటుంది. కానీ మనకంటే ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది అమెరికా పౌరులే. ఆ వస్తువుల రేట్లు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ $20 ఉన్నటువంటి ఒక వస్తువు మన భారతదేశం నుంచి ఆ దేశానికి వెళ్ళిన ఒక వస్తువు గతంలో $20 ఉంటే ఇప్పుడు $40, $60కు చేరుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అమెరికా పౌరుల మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. అమెరికాలో ఉన్నటువంటి ప్రఖ్యాత ఆర్థికవేత్తలు, మేధావులు, నిపుణులు కూడా డొనాల్డ్ ట్రంప్ని హెచ్చరిస్తూ ఉన్నారు. మీరు తీసుకున్న నిర్ణయాలు అమెరికా పతనానికి దారితీయొచ్చు. ఇక్కడ అమెరికా పౌరుల కొనుగోలు శక్తి మీద తీవ్ర ప్రభావం పడుతుంది. మీ పిచ్చి నిర్ణయాలు కట్టిపెట్టకపోతే అమెరికా ఆర్థిక వ్యవస్థ పేక మేడలా ఏదో ఒక రోజు కూలిపోయే ప్రమాదం ఉంది అని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు హెచ్చరించినా డొనాల్డ్ ట్రంప్ వ్యవహారశైలి అందరికీ తెలిసిందే. ఎందుకంటే నా మాట వినకపోతే నేను ఇంకెవ్వడి మాట వినను, నా ఇష్టం వచ్చినట్టుగా నేను ప్రవర్తిస్తా, నా ఇష్టం వచ్చినట్టుగా నేను చేస్తా, అమెరికా ఫస్ట్ అని ఆయన చెప్పేది పైకి మాటలు మాత్రమే. లోపల ఎగో ఎక్కువ ఉంది, అహం ఎక్కువ ఉంది డొనాల్డ్ ట్రంప్కి. నేను పెద్దనని, నేను బిగ్ బాస్ని, నేను చెప్పినట్టుగా ఎవరైనా వినాల్సిందే అనే మొండి వైఖరి డొనాల్డ్ ట్రంప్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు భారతదేశమే కాదు, భారతదేశము, రష్యా, చైనా, కెనడా, బ్రెజిల్, ఈ బ్రిక్స్ దేశాలన్నీ కూడా విపరీతంగా మండిపడే పరిస్థితి ఉంది.
విపరీతంగా ప్రతిఘటించే అవకాశం భవిష్యత్తులో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అమెరికా నడ్డి విరచాలి, అమెరికాను నిలువరించాలి, అమెరికాని కట్టడి చేయాలన్న భావన ఇప్పుడు ఈ దేశాల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మెజారిటీ దేశాలు, ప్రపంచంలో ఉన్న దేశాలు అమెరికాకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితి ప్రజెంట్ కనిపిస్తుంది. రేపు మాపు అమెరికా పౌరులు కూడా రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేసే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ నిత్యావసర ధరలు మండిపోతే, వాళ్ళు కొనలేని పరిస్థితి ఉంటే డెఫినెట్గా అధ్యక్షుని మీద ప్రభావం పడుతుంది కదా, అధ్యక్షుడికి వ్యతిరేకంగా గళం వినిపిస్తారు కదా. రేపు జరగబోయేది అదే అని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇప్పటికే వలసదారులకు సంబంధించిన పెద్ద ఎత్తున ఆందోళన కాలిఫోర్నియాలో, శాన్ ఫ్రాన్సిస్కోలో, చాలా పెద్ద సిటీస్లో ఆందోళన కూడా జరిగాయి. కాబట్టి అలాంటి ఉద్రిక్త పరిస్థితులు మరింతగా ఎక్కువ సంఖ్యలో, ఎక్కువ స్థాయిలో జరిగే అవకాశం ఉంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వల్ల భవిష్యత్తులో అలాంటి పరిణామాలే కనిపిస్తాయనే చర్చ చాలా బలంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు డొనాల్డ్ ట్రంప్ ఈ విధమైన టారిఫ్లు వేయటం వల్ల? ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. ట్రంప్ను నిలువరించడానికి మూడు దేశాలు ఏకం కాబోతున్నాయని కూడా చర్చ జరుగుతోంది. భారత్, రష్యా, చైనా ఈ మూడు దేశాలు కలిసికట్టుగా ఒక త్రిశక్తిగా ఏర్పడబోతున్నాయి. అమెరికాను కట్టడి చేయటానికి, అమెరికా నడ్డి విరచడానికి మూడు దేశాలు కలవబోతున్నాయి. వాళ్ళకున్నటువంటి చిన్నపాటి ఏదైనా వివాదాలున్నా, భేదాభిప్రాయాలున్నా, చిన్నపాటి వాటన్నిటిని కూడా సర్ది చేసుకుని, వాటన్నిటిని కూడా సెటరేట్ చేసుకుని అధిగమించి ఈ మూడు దేశాలు ఒక బలమైనటువంటి శక్తిగా ఏర్పడి అమెరికాను కట్టడి చేయడానికి సిద్ధం కాబోతున్నాయి, అమెరికాను గట్టిగా బుద్ధి చెప్పడానికి సిద్ధం కాబోతున్నాయని చర్చ కూడా ఉంది. సో డెఫినెట్గా అలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఇక ఈ అన్ని దేశాలు కలిసి పోరాటం చేసేది పక్కన పెడితే అమెరికాలో ఉన్న పౌరులే రోడ్ల మీదకి వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. సో నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయనేది కూడా చూద్దాం. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఈ వీడియో మీద స్పందించాలి. డొనాల్డ్ ట్రంప్ ఏవైతే టారిఫ్లు వేసి మన మీద ఒక ప్రతీకార దాడి చేయాలన్న ఆలోచనతో ఆయన చేస్తూ ఉన్నాడో వీటన్నిటిని మీరు ఏ విధంగా చూస్తున్నారు? తప్పకుండా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you.